ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. అందరికీ నమస్కారం. నా పేరు కరుణాకర్, మీరు చూస్తున్నారు KR educational telugu. ఈరోజు తరగతిలో 10వ తరగతి తెలుగు వాచకంలోని 6వ పాఠ్యాంశమైనటువంటి భాగ్యోదయం అనేటటువంటి యొక్క పాఠ్యాంశం గురించి చదువుకుందాం. మరి ఈ యొక్క పాఠ్యాంశాన్ని రాసినటువంటి రచయిత ఎవరు అని కనుక మనం చూసినట్లయితే korvi krishna swamy mudiraj గారి యొక్క పాఠ్యాంశాన్ని రచించడం అనేది జరిగింది. మరి చూద్దాం, ఈ యొక్క పాఠ్యాంశంలో మొదటి అంశమైనటువంటి చదవండి ఆలోచించి చెప్పండి అనేటువంటి యొక్క పేరాలో ఉన్నటువంటి పాఠ్యాంశాన్ని చూద్దాం. ముందుగా నేను ఒకసారి ఈ యొక్క పేరాలో ఉన్నటువంటి పాఠ్యాంశాన్ని చదువుతాను, మీరు కూడా పుస్తకాన్ని చూస్తూ గమనించండి. నవభారత రాజ్యాంగ నిర్మాత, చరిత్రకారుడు, జాతీయతావాది, తత్వశాస్త్రవేత్త, దళిత నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశంలోని అస్పృశ్యతను నివారించడానికి, దళితుల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశాడు. నిమ్న వర్గాలలో అందరిలాగా మనము అన్నీ చేయగలం అన్న ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం అతని లక్ష్యం. దేశ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఉత్కృష్టమైన రాజ్యాంగాన్ని రూపొందించాడు. దేశ విదేశాలలో విద్యను అభ్యసించి ప్రపంచంలోనే మహామేధావిగా గుర్తింపు పొందాడు. మరి ఇక్కడ చూడండి, నవభారత రాజ్యాంగ నిర్మాత అంటున్నారు. అంటే చూడండి, మన దేశాన్ని బ్రిటిష్ వారు వదిలి వెళ్ళిన తర్వాత, అంటే మన యొక్క దేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి. అదేవిధంగా చూడండి, చరిత్రకారుడు. చరిత్రకారుడు అంటే చరిత్రను గురించి రాసినటువంటి వ్యక్తి. అదేవిధంగా చూడండి, జాతీయతావాది అంటే భారత జాతి యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా చూడండి, తత్వశాస్త్రవేత్త అంటే తత్వానికి సంబంధించినటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి, జ్ఞానము ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఇక్కడ. అదేవిధంగా చూడండి, దళిత నాయకుడు అంటే చూడండి, ఇక్కడ దళితులు అంటే హిందూ మతంలో అణగారిన వర్గాల వారిని దళితులు అంటూ ఉంటారు. అంటే వెనకబడినటువంటి వర్గాల వారు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ అని చెప్పేసి విధంగా అంటూ ఉంటాం కదా, వీళ్ళను మనము దళితులు అంటూ ఉంటాం. అటువంటి దళిత నాయకుడు ఎవరయ్యా అంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే చూడండి, ఇక్కడ మన దేశానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి, జాతీయతావాది, తత్వశాస్త్రవేత్త, అదేవిధంగా చరిత్రకారుడు, అదేవిధంగా దళిత నాయకుడైనటువంటి అంబేద్కర్ గారు. చూడండి, ఇక్కడ ఏం చేశారో, దేశంలోని అస్పృశ్యతను నివారించడానికి. అస్పృశ్యత అంటే అంటరానితనం, అంటే మన దేశంలో కొన్ని వర్గాల వారిని కొన్ని వర్గాల వారు తాకడానికి అసహించుకునేటటువంటి వారు, కొన్ని వర్గాల వారు కొన్ని వర్గాల వారిని ముట్టుకోవడానికి వీలైనటువంటి ఈ యొక్క అస్పృశ్యత, అంటరానితనమైనటువంటి ఈ యొక్క మహమ్మారిని తీసివేయడానికి, అదేవిధంగా చూడండి దళితుల అభ్యున్నతికి, మన దేశంలో ఉన్నటువంటి వెనకబడినటువంటి అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క దళితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నిమ్న వర్గాలలో అందరిలాగా మనము అన్నీ చేయగలం అన్న ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం అతని యొక్క లక్ష్యం. చూడండి ఇక్కడ నిమ్న వర్గాలు అంటే వెనకబడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో, మనం ఇందాక చెప్పినట్టుగా దళితులు ఎవరైతే ఉన్నారో, మరి వీరు చూడండి అందరిలాగా మనము అన్ని చేయగలం, మిగతా కులాల వాళ్ళు ఎవరైతే ఏమేం పనులు చేస్తున్నారో వాళ్ళలాగా మనము కూడా అన్నీ చేయగలము, అన్నిట్లో కూడా మనం పోటీ పడగలము అనేటటువంటి ఆ యొక్క నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసం అంటే మేము కూడా చెయ్యగలము అనేటువంటి ఆ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరి చూడండి మరి దళితులలో వెనకబడినటువంటి వర్గాలలో కలిగించడమే మరి అంబేద్కర్ యొక్క లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి దేశ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఉత్కృష్టమైన రాజ్యాంగాన్ని రూపొందించాడు. ఇక్కడ చూడండి ఉత్కృష్టం అంటే గొప్పదైనటువంటి రాజ్యాంగాన్ని, అంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సమాన అవకాశాలు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, కొన్ని వర్గాల వారు మాత్రమే అధికారం చెలాయిస్తూ కొన్ని వర్గాల వారిని హింసించడం అనేది జరుగుతూ ఉంటుండే. మరి అటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అన్ని వర్గాల వారు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానమే అని తెలియపరిచే విధంగా గొప్పనైనటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం ద్వారా భారతదేశానికి గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది. 1950 జనవరి 26న భారత రాజ్యాంగాన్ని అమలు పరిచిన తర్వాత భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ప్రతి సంవత్సరం ఆ రోజును అంటే జనవరి 26వ రోజున గణతంత్ర దినంగా జరుపుకుంటాం. స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణానికి పట్టినటువంటి కాలం చూసినట్లయితే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అనేది భారత రాజ్యాంగాన్ని రచించడానికి పట్టినటువంటి సమయంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అవతారిక, 448 అధికరణాలు, 12 షెడ్యూళ్లతో కూడినటువంటి భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగాలలో ఒకటిగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే గొప్పదైనటువంటి రాజ్యాంగాన్ని మన దేశానికి అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూడండి ఇక్కడ దేశ విదేశాలలో విద్యను అభ్యసించి ప్రపంచంలోనే మహామేధావిగా గుర్తింపు పొందారు. చూడండి అంబేద్కర్ గారు చిన్నగా ఉన్నప్పుడు బడిలోకి చదవడానికి వెళ్ళినప్పుడు బడిలోకి రానియనటువంటి సమాజం ఈ సమాజం. చదువుకోవడానికి వీలు లేదు, పలాని కులం వాళ్ళు పలాని వర్గం వారు మరి చదువుకు అనర్హులు అని ప్రకటించినటువంటి ఈ సమాజంలో ఈ యొక్క సమాజాన్ని వ్యతిరేకించి తానే సొంతంగా కష్టపడి బడిలోకి రానియనటువంటి సందర్భంలో కిటికీ చాటుగా ఉండి, తలుపు చాటుగా ఉండి పాఠ్యాంశాలను విని, గురువులు చెప్పినటువంటి ఆ యొక్క పాఠ్యాంశాలను విని సొంతంగా చదువుకొని చూడండి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందినటువంటి, అంటే భారతదేశానికి బడిలోకి రానియనటువంటి ఈ సమాజానికే తనే రాజ్యాంగాన్ని రచించి దేశానికి అందించినటువంటి గొప్ప ఘనుడు ఎవరయ్యా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఇక్కడ మనము చెప్పుకోవడానికి అవకాశం ఉంది. పలాని వర్గాల వారికి చదువెందుకు అన్నటువంటి ఈ సమాజానికే ప్రపంచ మేధావి అంటే చూడండి ఇక్కడ ప్రపంచంలోనే మేధావిగా గుర్తింపు పొంది భారతదేశం యొక్క ఖ్యాతిని మరి ప్రపంచ దేశాలకు విస్తరింపజేసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం ఇక్కడ చెప్పుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇక్కడ చూడండి, ఈ యొక్క పేరాకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మనకి ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం ఆ యొక్క ప్రశ్నలు ఏంటి, ఆ ప్రశ్నలకు సమాధానాలు ఏంటి చూద్దాం. ఇక్కడ ఒకటో ప్రశ్న నుంచి చదువుతాను, మీరు కూడా గమనించండి. పై పేరా ఎవరి గురించి తెలుపుతున్నది? ఇందాక మనం చెప్పుకున్నటువంటి పేరా ఎవరి గురించి తెలుపుతున్నది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి చెప్తున్నటువంటి పేరా ఇది. మరి ఆయన ఎవరి గురించి కృషి చేశారు, ఎందుకు కృషి చేశారు? ఇందాకనే మనం చెప్పుకున్నాం, ఆయన దళితుల యొక్క అభ్యున్నతి కోసం, అంటే దళితులు అంటరాని వారుగా చూస్తున్నటువంటి ఈ సమాజంలో ఆ యొక్క అంటరానితనాన్ని నిర్మూలించి అందరిలాగే ఈ యొక్క దళితులు కూడా మరి అన్ని పనులు చేయగలరు అనేటటువంటి ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళలో పెంపొందించడానికి కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరై అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా తర్వాత ప్రశ్న కనుక మనం చూసినట్లయితే, మన రాష్ట్రంలో దళితులు నిమ్నజాతుల వారి కోసం కృషి చేసిన వ్యక్తులు ఎవరు, వాళ్ళ గురించి చెప్పండి. మన రాష్ట్రంలో దళితుల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వ్యక్తులు ఎవరో మీరు చెప్పగలరా? మరి ఇక్కడ చూడండి, మనం ఆయన యొక్క పాఠ్యాంశం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ bhagya reddy varma, అరిగే రామస్వామి, అదేవిధంగా బిఎన్ వెంకట్రావు గారు, అదేవిధంగా korvi krishna swamy mudiraj గారు, అదేవిధంగా గూడూరు సీతారాం గారు, ఇలాంటి ముఖ్యులు ఎంతోమంది దళితుల అభ్యున్నతి కోసం అంటే తమ యొక్క రచనల ద్వారా, అదేవిధంగా ఉద్యమాల ద్వారా, విద్యాదానం చేయడం ద్వారా దళితుల అభివృద్ధి కోసం వీళ్ళందరూ కూడా కృషి చేశారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. తర్వాత పాఠ్యాంశం ఉద్దేశం చూద్దాం. మరి ఇక్కడ స్వయం కృషి, ఆత్మవిశ్వాసం ఉంటే ప్రతి ఒక్కరూ ఏమైనా సాధించగలరు, అంతే కదా. స్వయం కృషి అంటే ఎవరికి వారు స్వతహాగా కష్టపడాలి, ఎవరో వచ్చి ఏమో చేస్తారని చెప్పేసి ఎప్పుడు కూడా మనము అనుకోకూడదు. స్వయం కృషి అంటే నీ కష్టం నువ్వు పడాలి, స్వయం కృషి. అదేవిధంగా ఆత్మవిశ్వాసం అంటే నేను చెయ్యగలను అనే నమ్మకం ఉండాలి. మనం ఏ పని చేసినా సరే ఖచ్చితంగా నేను సాధిస్తాను, ఇది చేయగలను. చూడండి, ఇప్పుడు మనం 10వ తరగతి చదువుతూ ఉన్నాం, మనకు ఒక 10కి 10 మార్కులు తెలుగులో రావాలనుకుంటున్నాం. అది ఖచ్చితంగా నీ యొక్క మనసులో దృఢంగా యొక్క లక్ష్యాన్ని పెట్టుకోవాలి, నేను సాధిస్తాను, నాలో ఆ శక్తి ఉంది అని చెప్పేసి నీ పైన నీకు నమ్మకం పెట్టుకోవాలి. అదే దాన్ని మనం ఏమంటాం, ఆత్మవిశ్వాసం అంటాం. అది ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరగలవు. నువ్వే లక్ష్యం అనుకుంటున్నావో ఆ లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి స్వయం కృషి ఉండాలి, అదేవిధంగా ఆత్మవిశ్వాసం, ఈ రెండు ఉంటే మనం దేనైనా కానీ ఖచ్చితంగా సాధించగలమని చెప్పవచ్చు. అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళలో సామాజిక భాగస్వామ్యం, చైతన్యం అవసరము. అన్ని వర్గాలంటే అన్ని కులాలు, అన్ని మతాలను మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు ఏముండాలి? సామాజిక భాగస్వామ్యం ఉండాలి. అంటే సంఘంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఉండకూడదు, అందరూ సమానమే అనేటువంటి యొక్క భావన ఉండాలి. అదేవిధంగా చైతన్యం కూడా అవసరం అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, స్వార్థము పెరిగిపోతున్న ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ ప్రగతికి తోడ్పడే వ్యక్తులు చాలా అరుదు అంటున్నారు. అరుదు అంటే తక్కువ. మరి చూడండి, ప్రస్తుత సమాజంలో ఏమవుతుంది? నేను మాత్రమే బాగుంటే చాలు, లేదంటే నా కుటుంబము పద్యము, పాట, అదేవిధంగా ఇంకా మినీ కవిత, దీర్ఘ కవిత, అట్లాగే జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, మరి లేఖలు అని ఈ విధంగా అనేక ప్రక్రియలు తెలుగులో ఉండడం జరిగింది. మరి మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందిందంటే జీవిత చరిత్ర ప్రక్రియకు చెందినది. మరి చూడండి, జీవిత చరిత్ర అంటే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క జీవిత విశేషాలను మరొక వ్యక్తి రాసినట్లయితే దాన్ని మనము జీవిత చరిత్ర అంటాం. మరి సులభంగా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి అంటే సమాజంలో బాగా సేవ చేసినటువంటి, గుర్తింపు పొందినటువంటి ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి రాసినట్లయితే, అంటే ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి రాసినట్లయితే దాన్ని మనం జీవిత చరిత్ర అంటాం. ఇంకా చూడండి, స్వీయ చరిత్ర అంటాం, ఆత్మకథ, ఈ రెండు కూడా ఒకటే. స్వీయ చరిత్ర అన్న ఆత్మకథ అన్న ఒకటే. అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి తన జీవిత విశేషాలను తనే స్వయంగా రాసుకున్నట్లయితే దాన్ని మనం ఆత్మకథ, స్వీయ చరిత్ర అంటాం. అంటే తన గురించి తానే రాసుకున్నట్లయితే ఆత్మకథ అంటాము. మరి మరొక వ్యక్తి గురించి మరొక వ్యక్తి రాసినట్లయితే దాన్ని మనం జీవిత చరిత్ర అంటాం. మనం ప్రస్తుత పాఠ్యాంశం కూడా జీవిత చరిత్ర అనే ప్రక్రియకు చెందిందిగా మనం ఇక్కడ గమనించవచ్చు. విభిన్న రంగాలలో పనిచేస్తూ, అంటే విభిన్న అంటే వేరు వేరు రంగాలలో పనిచేస్తూ మరి సమాజం మీద ప్రభావం చూపినటువంటి వ్యక్తుల, సమాజం అంటే సమాజ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి, కృషి చేసినటువంటి వ్యక్తుల యొక్క విశిష్టతలను తెలుపుతూ రాసేటటువంటి గ్రంథమే మనము జీవిత చరిత్ర అని చెప్పుకోవచ్చు. మరి చూడండి ఇక్కడ మరి భాగ్యరెడ్డి వర్మ కుమారుడైన ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర. చూడండి ఇక్కడ భాగ్యరెడ్డి వర్మ కుమారుడు ఎవరు? ఇక్కడ ఎంబి గౌతమ్. అంటే తన కుమారుడే మరి తన తండ్రి యొక్క జీవిత చరిత్రను ఇక్కడ రాయడం అనేది జరిగింది. గమనించండి, ఇక్కడ ఎంబి గౌతమ్ గారు మరి భాగ్యరెడ్డి వర్మ కుమారుడు కాబట్టి తన తండ్రి గారైనటువంటి భాగ్యరెడ్డి వర్మ యొక్క జీవిత చరిత్రను రాయడం జరిగింది. మరి అతను రాసినటువంటి ఆ యొక్క గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజు గారు ఒక వ్యాసం కూడా రాయడం జరిగింది. అతను కృష్ణస్వామి ముదిరాజు గారు రాసినటువంటి వ్యాసంలో నుండే ప్రస్తుతం మన యొక్క ఈ చదువుకుంటున్నటువంటి యొక్క పాఠ్యాంశాన్ని మనము తీసుకోవడం జరిగింది.
భాగ్యరెడ్డి వర్మ కుమారుడైనటువంటి ఎంబి గౌతమ్ గురించి మనం ఇక్కడ కొంత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాగ్యరెడ్డి వర్మ, లక్ష్మీదేవి ఈ ఇద్దరు దంపతులకు ఏకైక సంతానము 1913 ఆగస్టు 22న జన్మించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మరి గౌతమ్ గారు. భాగ్యరెడ్డి వర్మకు హిందూ మతంపై విశ్వాసం ఉండేది కాదు. మొదట్లో ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం బోధనలకు మరి అలవాటు పడినటువంటి ఈ యొక్క భాగ్యరెడ్డి వర్మ బ్రహ్మ సమాజం వేదాల యొక్క ఆధిక్యతను ప్రశ్నించడం, యజ్ఞోపవితాన్ని త్వజించడం వంటి భావనల వల్ల బ్రహ్మ సమాజం వైపు మొగ్గు చూపారు. అయితే ఆర్య సమాజంలో చేరిన దళితులకు ఇతర అగ్రకులాల నుండి ఆర్య సమాజంలో చేరిన వారితో సమానంగా గౌరవం లభించడం లేదని గమనించాడు. ఆర్య సమాజము, ఈ యొక్క బ్రహ్మ సమాజము ఇవేవి కూడా దళితులకు గౌరవాన్ని ఇచ్చేవి కావని భావించినటువంటి మరి భాగ్యరెడ్డి వర్మ గారు బౌద్ధం పట్ల ఆకర్షితులయ్యారు. గౌతమ బుద్ధుడు ప్రకటించినటువంటి, ప్రవచించినటువంటి సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ ఇటువంటి మొదలైనటువంటి అంశాల పట్ల ఆకర్షితుడయ్యారు భాగ్యరెడ్డి వర్మ. 1913 నుండి ప్రతి వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ జయంతిని జరుపుకునేవారు. తన ఏకైక కుమారునికి గౌతమ్ అని పేరు పెట్టుకున్నారు. అంటే భాగ్యరెడ్డి వర్మకు గౌతమ బుద్ధుడు అంటే ఇష్టం కాబట్టి తన కుమారునికి మరి గౌతమ్ అనేటటువంటి పేరు పెట్టుకోవడం జరిగింది. ఆ విషయాన్ని ఇక్కడ మీరు గమనించగలరు. తర్వాత రచయిత పరిచయం కనుక మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ హైదరాబాదులో సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికిన చైతన్యశీలి korvi krishna swamy mudiraj అంటున్నారు. అంటే చూడండి, హైదరాబాద్లోని సామాజిక అంటే సంఘపరమైనటువంటి అంటే సమాజపరమైనటువంటి రాజకీయపరమైనటువంటి ఉద్యమాలకు నాంది గీతం అంటే ఒక కార్యక్రమ ప్రారంభ తొలి ఘట్టాన్ని మనము నాంది అని చెప్పేసి అంటూ ఉంటాం. అంటే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం అని చెప్పొచ్చు. ఇక్కడ మరి హైదరాబాద్లో మరి అనేక ఉద్యమాలకు మరి నాంది గీతం పలికారు ఎవరయ్యా అంటే ఇక్కడ కృష్ణస్వామి ముదిరాజు గారు. అదేవిధంగా చూడండి, ఈయన స్వాతంత్ర సమరయోధుడుగా, ఈయన స్వాతంత్రం కోసం పాటుపడినటువంటి కొట్లాడినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా రచయితగా, జర్నలిస్టుగా, విద్యా సంస్థల స్థాపకుడిగా, అనేక విద్యా సంస్థలు స్థాపించినటువంటి వ్యక్తిగా, విద్యావేత్తగా, అదేవిధంగా హైదరాబాద్ మేయర్గా, చూడండి హైదరాబాద్ ప్రాంతానికి మేయర్గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఆంధ్ర మహాసభలను నిర్వహించినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా బహుజన సమాజ సంస్కర్తగా, సంస్కర్త అంటే మరి సంస్కరించడం అంటే సమాజంలో ఉన్నటువంటి చెడ్డ ఆచారాలను తీసివేయడం అంటే మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా, ప్రజల మన్ననలను అందుకున్నటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుముఖ అంటే అన్ని రంగాలలో తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తిగా ఇతన్ని మనము అంటే korvi krishna swamy mudiraj గారిని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. 1957లో హైదరాబాద్ నగర మేయరుగా ఎన్నికై నగరాభివృద్ధి కోసం రాబోయే 30 ఏండ్ల అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ తయారు చేసినటువంటి దార్శనికుడు. చూడండి ఇక్కడ మాస్టర్ ప్లాన్ అంటే ప్రణాళిక. మరి 1957 ఒక సంవత్సరంలో మరి కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు హైదరాబాద్ ప్రాంతానికి మేయర్గా ఎన్నికై రాబోయే 30 ఏళ్ళకు, చూడండి ఇక్కడ ఎంత మరి ఆలోచన చూడండి, ఇప్పటికీ కాదు రాబోయే 30 ఏళ్ళకు అవసరమైనటువంటి ఒక ప్రణాళికను తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజ్ అని ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. దక్కన్ స్టార్, గమనించండి ఇక్కడ దక్కన్ స్టార్ అనేటటువంటి ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదకుడిగా విలువైన సంపాదకీయాలు, వ్యాసాలు కూడా రచించారు. చూడండి ఇతను స్వయంగా దక్కన్ స్టార్ అనేటటువంటి ఒక ఆంగ్ల వారపత్రిక, వారపత్రిక అంటే వారానికి ఒకసారి వచ్చే పత్రికను మనము వారపత్రిక అంటూ ఉంటాం. అటువంటి ఆ యొక్క పత్రికను స్థాపించి మంచి మంచి వ్యాసాలు, సంపాదకీయాలు కూడా రాసినటువంటి వ్యక్తి ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజ్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. హైదరాబాద్ చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలుగా నిలబడతాయి. చూడండి, ప్రామాణిక అంటే శాస్త్రబద్ధమైనటువంటి, అంటే ప్రమాణాలతో కూడినటువంటి హైదరాబాద్, ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతం యొక్క చరిత్రను కనుక మనం తెలుసుకోవాలంటే కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ గారి యొక్క రచనలు చదివితే చాలు హైదరాబాద్ చరిత్ర మొత్తం కూడా తెలుస్తుంది. ఈయన రచనలే హైదరాబాద్ చరిత్రకు ప్రామాణికాలని చెప్పేసి ఇక్కడ చెబుతూ ఉన్నారు. అంతేకాదు, హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాల్లో 1000 పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపకంగా మనకు అందించాడు. చూడండి ఇక్కడ హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి ఛాయాచిత్రాలు, ఛాయాచిత్రాలు అంటే ఫొటోస్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే రంగురంగుల ఫొటోస్తో చూడండి 1000 పేజీలతో కూడినటువంటి ఒక గ్రంథాన్ని, దాని పేరు ఏం పేరు పెట్టారు? పిక్టోరియల్ హైదరాబాద్ అనేటువంటి యొక్క మరి ఫొటోస్తో ఉన్నటువంటి ఒక గ్రంథాన్ని ఈ యొక్క చరిత్రకు అందించినటువంటి వ్యక్తి ఎవరంటే మరి కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఈ యొక్క హైదరాబాద్ను కనుక ఫొటోస్లలో కనుక చూడాలనుకుంటే మనం పిక్టోరియల్ హైదరాబాద్ అనేటువంటి గ్రంథాన్ని చూస్తే మనకు హైదరాబాద్ మరి మొత్తం ఫొటోస్ అనేటివి అందులో ఉండడం అనేది జరిగింది. తన మిత్రుడు భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు. చూడండి ఇక్కడ మరి కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు, అదేవిధంగా భాగ్యరెడ్డి వర్మ, మనం ఇప్పుడు అతని గురించి చదువుకుంటూ ఉన్నాం కదా పాఠ్యాంశం. అతను భాగ్యరెడ్డి వర్మ, ఇతను ఇద్దరు కూడా మంచి మిత్రులు. ఇద్దరు కలిసి దళితుల యొక్క అభివృద్ధి కోసం కృషి చేశారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూడండి 1948లో ఉర్దూలో, గమనించండి ఇక్కడ 48లో ఉర్దూలో హైదరాబాద్కి 30 సాల సియాసి జద్ జిహేద్ అనేటువంటి యొక్క పేరుతో హైదరాబాద్లోని రాజకీయ ఉద్యమాలపై ఒక గ్రంథాన్ని కూడా కొర్వి కృష్ణస్వామి ముదిరాజు గారు రాశారని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా చూడండి, భారత ప్రభుత్వం చే భారత స్వాతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యానల్ సభ్యుడిగా కూడా నియమితులయ్యాడు. ఇక్కడ ప్యానల్ సభ్యుడు అంటే కమిటీలో ఒక మెంబర్గా కూడా ఇతను మరి ఎన్నిక కావడం జరిగింది. ఏ కమిటీ మెంబర్గా?
భారతదేశం స్వాతంత్రాన్ని సంపాదించడానికి, అంటే బ్రిటిష్ వారి నుండి మన దేశాన్ని విడిపించడానికి, మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడానికి భారతదేశం ఏ విధంగా మరి పనిచేసింది అనేటటువంటి యొక్క చరిత్రను రాయడానికి భారత ప్రభుత్వం ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే భారత స్వాతంత్రోద్యమ చరిత్ర అనేటటువంటి యొక్క అంశాన్ని రాయడానికి మరొక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘంలో korvi krishna swamy mudiraj గారు కూడా ఒక సంఘ సభ్యుడిగా కూడా ఎన్నుకోవడం అనేది జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరి అదేవిధంగా korvi krishna swamy mudiraj గారి యొక్క కాలాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే చూడండి, ఇక్కడ 25 ఆగస్టు 1893 ఏదైతే ఈ కాలం ఉందో ఇది అతని యొక్క జయంతి అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా 15 డిసెంబర్ 1967 ఏదైతే కాలం ఉందో దీన్ని మనం అతని యొక్క వర్ధంతి అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ విద్యార్థులకు కూడా కొన్ని సూచనలను ఇవ్వడం జరిగింది. అవి ఏమంటే చూడండి, పాఠ్యాంశ ప్రారంభంలో ఉన్నటువంటి ప్రవేశికను చదవమంటున్నారు. ప్రవేశికను చదివి పాఠ్యాంశంని ఊహించమని చెప్పేసి మిమ్మల్ని అంటూ ఉన్నారు. అదేవిధంగా చూడండి, మరి పాఠ్యాంశాన్ని కూడా చదవమంటున్నారు. చదువుతూ అర్థం కాని పదాల కింద గీతలు గీయమని చెప్పేసి ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరి ఆ గీతలు గీసిన అంటే మీకు అర్థం కాని పదాల కింద గీతలు గీస్తారు కదా, ఆ గీత గీసినటువంటి పదాలకు అర్థాలను పాఠ్యాంశం చివరలో, అంటే మన పుస్తకం చివరలో, పాఠ్యాంశం కాదు పుస్తకం చివరలో ఉన్నటువంటి పదవిజ్ఞాన పట్టిక ద్వారా తెలుసుకోమంటున్నారు. లేదంటే మీ యొక్క మిత్రులను సహాయంతో తెలుసుకోమంటున్నారు. మరి వాళ్ళు కూడా ఒకవేళ చెప్పనట్లయితే మరి నిఘంటు సహాయంతో కూడా తెలుసుకోండి. మరి ఈ విధంగా చూడండి, ఈ యొక్క మరి పాఠ్యాంశాన్ని చదివి ఈ విధంగా మీరు ఈ పనులను చేయండి. ఇది ఈరోజు పాఠ్యాంశం. మిగతా పాఠ్యాంశం అంటే 1వ భాగం, 2వ భాగం, 3వ భాగంలో ఉన్నటువంటి యొక్క పాఠ్యాంశాన్ని మరి ఒక తరగతిలో చెప్పుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంబడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ అంటే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా సరే మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. మరి అందరికీ ధన్యవాదములు.